కదా. రేపే మీ ఇంటికి వస్తున్నాం. అన్నీ కుదిరితే ముహూర్తాలు పెట్టుకుందాం.
సార్, ఏంటి ఇలా చెప్పేశాడు?
జాతకం అసలు కలవలేదమ్మా.
మరెలా?
ఈ రెండు జాతకాలు ఒకటిగా కలవనే కూడదు. అలాగే కలిసినా కూడా ఈ అమ్మాయి ఆ అబ్బాయిని భరించదు. పిల్లలు పుడితే కూడా ఇతన్ని మతించరు. ఆ అమ్మాయి ఆ అబ్బాయిని నీచంగానే చూస్తుంది. ఇది కలవకూడని జాతకమ్మా.
ఏంటయ్యా ఇలా అనేశారు?
అమ్మా, ఈ జాతక ప్రకారం ముందే వీళ్ళకి పెళ్ళయ్యి చాలా ఏళ్లయినట్టుందే.
అదెలా సాధ్యమయ్యా? ఆ? పొరపాటైంది. అది మా ఇద్దరి జాతకం. అబ్బాయిది ఇక్కడుంది.